సూపర్ 6 లో ఇంకొక సూపర్ మీకు తెలియజేస్తా. ఈ రాష్ట్రంలో white collar offenders, yellow colour media, red colour book, ఈ మూడు కలర్లు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నాయి. మనం గమనించాలి. మన దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతును రాజు చేయాలి, ఎద్దేడిస్తే వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిస్తే ఈ రాష్ట్రం బాగుపడదు అని నమ్మిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలాన్ని మనం గుర్తు చేసుకుంటే, ఈ రోజు అన్నం పెట్టే రైతుకు సున్నం పెట్టి ఈ రాష్ట్రాన్ని అకతాకుతలం చేస్తున్నాడు Chandrababu Naidu గారు. తొందరలోనే జమిలి ఎన్నికలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఏ కార్యకర్త గాని, ఏ లీడర్ గాని కేసులకు గాని అరెస్టులకు గాని ఎక్కడా భయపడనక్కర్లేదు. ఈ లీడర్లంతా కూడా కార్యకర్తలను వెన్నంటి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు లీడర్లకు ఆ మాటను చెప్పి పంపడం జరిగింది. దయచేసి అందరూ ధైర్యంగా గ్రామాలలో ఉండి గ్రామాలలో మన పార్టీని నిలబెట్టుకునే విధంగా సకల శక్తులను ఒడ్డాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన.